ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, మహిమ కలిగిన యేసురాజా, సర్వయుగములకు ఇప్పుడు కర్తవైన మా తండ్రి, నీ ప్రేమను బట్టి నీ దయ సంకల్పాన్ని బట్టి వందనాలు. ఈ దినం వాక్యం చదువుచుండగా ప్రభా, మీరు మా మధ్యలో ఉండి మహిమ పొందండి. వింటున్న ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించండి. నీ దీవెన ఆశీర్వాదాలు వారిపైన కుమ్మరించండి. నీ కృపాసత సంపూర్ణతను అనుగ్రహించి నీ దీవెన ఆశీర్వాదాలు బిడ్డలపైన కుమ్మరించండి. నాయన, వాక్యం చదువుచుండగా మీరుండి మహిమ పొందమని. కీర్తనల గ్రంథము, నేను ఎలుగెత్తి దేవునికి మొరపెట్టుదును, ఆయన మనవి ఆయనకు మనవి చేయుదును, దేవుడు నాకు విమోచకుడు. ఏంటట? ఆయన విమోచించే దేవుడు. కష్టంలోనూ నష్టంలోనూ బాధల్లోనూ శ్రమల్లోనూ ఈ లోకంలో నుంచి మనల్ని ఎవరు విమోచించరు, కానీ దేవుడొక్కడే విమోచించగలవాడు. ఆపదలు ఎన్నైనప్పటికీ ఆటి ఆపదలను అన్నిట్లో నుంచి ప్రభువుకు దేవుడే మనల్ని తప్పించేవాడు. అందుకనే దావీదు మహారాజు గారు అంటా ఉన్నారు, నా ఆపత్కాలమందు నేను ప్రభువుని వెతికి తిని అంటా ఉన్నాడు. వెతకాలి మనం. మనం వెతికినప్పుడు యేసయ్య ఏం చేస్తాడంటే మన ఆపదలన్నీ మన నుంచి దూరపరిచేవాడిగా ఉంటా ఉన్నాడు. మనం నిత్యం దేవుడి సన్నిధికి వెళ్ళి మొరపెట్టినప్పుడు మన మొరను ఆలకించి సహాయం చేసేవాడు. మన దగ్గరకు వస్తున్న శత్రువు భయాన్ని, శత్రువుని, అపవాది దుష్టుని కూడా యేసయ్య గద్దించేవాడుగా ఉంటా ఉన్నాడు. మనం మొరపెట్టినప్పుడు, మనం ఎలుగెత్తి దేవునికి మొరపెట్టినప్పుడు మన ఆపదలన్నీ యేసు ప్రభువారు తీర్చే దేవుడట. ఆయన గద్దించగా చూడండి ఏమేమి నిద్రపోతా ఉన్నాయట. యాకోబు దేవా, నీవు గద్దింపునకు రథసారథులు గుర్రములను గాఢ నిద్ర కలిగెను, నీ నీవు నీవే భయంకరుడు అని దావీదు మహారాజు గారు అంట. ఆయన కట్టి గొప్ప నమ్మకము, ప్రతి శోధన, ప్రతి శత్రు భయాన్ని నుంచి దేవుడు తప్పించగలవాడు. ఆయన ఒక్కడే ఆ యొక్క శత్రువుని, అపవాదిని గద్దించగలిగిన దేవుడని ఆయన ఎంతో నమ్మకత్వం కలిగి దేవుడి సన్నిధికి వెళ్ళి ఎలుగెత్తి ప్రార్థన చేసిన వాడుగా ఉంటా ఉన్నాడు. మనం కూడా మనకు కష్టం లేదనుకోవద్దు. ప్రతి క్షణం ఏం చేయాలి? దేవుడి సన్నిధికి వెళ్ళి మన ఆపదలన్నిటి కొరకు మనం ఏం చేయాలి? దేవుడి సన్నిధిలో మొరపెట్టాలి. అయ్యా, వస్తున్న శత్రువులు, దెయ్యమును, బాధ, కష్టము, రోగము, నిట్టూర్పు ఏదైతే ఉందో ప్రభు, వాటన్నిటిని నువ్వు గద్దించు. నువ్వు గద్దించినప్పుడు వాటన్నిటికీ గాఢ నిద్ర కలుగజేసే దేవుడు కదా ప్రభా. నా పక్షంగా, నా కుటుంబ పక్షంగా, నా బిడ్డల పక్షంగా కూడా ప్రభా మీరుండి మహిమ పొందండి. మీరు మన సన్నిధిలో ఉండి నిత్యం వస్తున్న ప్రతి కష్టాన్ని, నష్టాన్ని దూరపరచమని దావీదు మహారాజు వలె మనం కూడా ప్రార్థన చేయాలి. మనం ప్రార్థించినప్పుడు అట ఆయన రాత్రివేళ నా చెయ్యి వెనుకకు తీయ తీయకుండా చాపబడి ఉన్నది అన్నట్లుగా రాత్రివేళ ఆయన మన పక్షంగా, మన కుటుంబ పక్షంగా తన గాయపడిన చేతుల్ని చాచి ఉంచి వస్తున్న ప్రతి కష్టాన్ని, ప్రతి శత్రు బాధ నుంచి మనల్ని, మన కుటుంబాల్ని, మన బిడ్డలను తప్పించే దేవుడుగా ఉంటా ఉన్నాడు. అందుకనే నా ప్రాణము ఓదార్పు నందక ఉన్నది, దేవుని జ్ఞాపకం చేసుకొనుచున్నప్పుడు నేను నిట్టూర్పు విడుచున్నానని దావీదురాజు గారు అన్నట్లుగా మనం కూడా దేవుడి సన్నిధిలో నిట్టూర్పు విడచాలి, ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసి మన ప్రతి శ్రమను, మన ప్రతి కష్టాన్ని దేవుడి సన్నిధిలో మనం చెప్పుకున్నప్పుడు శత్రువు నుంచి మనల్ని, మన నిట్టూర్పులను తీసివేసే దేవుడిగా ఉంటా ఉన్నాడు. అందుకనే మనం దినమంతా దేవుడి సన్నిధిలో మొరపెట్టాలి. మొరపెట్టినప్పుడు దేవుడు మనకు సహాయం చేసి మనల్ని, మన కుటుంబాలను దీవించి ఆశీర్వదించే దేవుడుగా మనకు నిత్యం ఉంటా ఉన్నాడు. అందుకనే యాకోబు దేవుణ్ణి నేను నిత్యము కీర్తించేదని అన్నట్లుగా మనం కూడా నిత్యము యాకోబుకి కలిగి ఉంటున్న ఆ దేవుడు నీకు నాకు కూడా కలిగి ఉన్నాడు. కాబట్టి మనం కూడా ఏం చేయాలి? నిత్యం ఆయన్ని కీర్తించి మనము కొనియాడినప్పుడు మన శ్రమ నుంచి, మన కష్టం నుంచి, మన నిట్టూర్పుల నుంచి ఆయన మనల్ని విడిపించి మనల్ని శ్రేయస్కరంగా, ఆశీర్వాదకరంగా ఆ ప్రభువుకు దేవుడు మనల్ని దీవించే దేవుడుగా ఉంటా ఉన్నాడు. అందుకనే దావీదు రాజు గారు అంటా ఉన్నాడు, నేను ఎలుగెత్తి దేవునికి మొరపెట్టుదును అంటా ఉన్నాడు. మనం కూడా మొరపెట్టే అనుభవంలో ఉన్నప్పుడు మనం శ్రమ నుంచి, దరిద్రత నుంచి మనం తప్పించగలిగిన బిడ్డలుగా ఉంటాం అనమాట. అందుకని శ్రమనందు వారిని దరిద్రులను నీవు నామమును సన్నుతించెదరు అన్నట్లుగా మనం కూడా శ్రమను, కష్టాన్ని, దరిద్రతను దేవుడి సన్నిధికి తీసుకెళ్తే దేవుడు మన దరిద్రతను, మన శ్రమను, మన ఇరుకుని, మన ఇబ్బందిని తీసివేసే దేవుడుగా ఉంటా ఉన్నాడు. మన నలిగిన హృదయాలని ఆయన బాగు చేసే దేవుడు, మన యొక్క శ్రమలన్నింటిలో నుంచి తీర్చగలిగిన శక్తి కలిగిన దేవుడు, విజయోత్సవంతో మనకి ధ్వజమెత్తి వారి యొద్ద నుండి మనల్ని తప్పించే దేవుడు. వారి యొద్ద అంటే ఎవరి యొద్ద నుంచి? శత్రువు, అపవాది, దుష్టు నుంచి తప్పించేవాడు. వస్తున్న కష్టం నుంచి, వస్తున్న శ్రమ నుంచి, వస్తున్న బాధ నుంచి, వస్తున్న తెగుల నుంచి దేవుడు మనల్ని తప్పించి మనకు విజయోత్సవంతో మనల్ని లేవనెత్తే దేవుడిగా ఉంటా ఉన్నాడు. మన హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు అన్నట్లుగా మన హృదయంలో దేవుణ్ణి ఉంచుకున్నప్పుడు దేవుడు మన శ్రమను, బాధను, కష్టాన్ని తీర్చివేసి మనకు ఆయన సహకారిగా ఉంటా ఉన్నాడు. ఆనాడున్న దేవుడు ఈనాడు కూడా మనతో ఉన్నాడు అనమాట. అందుకని నేను ఎలుగెత్తి దేవునికి మొరపెట్టుదును, ఆయనకు నా మనవి చేయుదునని దావీదురాజు గారు అన్నట్లుగా మనం కూడా నిత్యం దేవుడి సన్నిధిలో మనవి చేసినప్పుడు మనం మనవి ఆలకించి మనకు సహాయం చేసే దేవుడుగా ఉంటా ఉన్నాడు. అందుకనే మనం కూడా దేవుడి సన్నిధిలో నిత్యం నిలిచి ప్రార్థన చేయాలి. చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, దయా కనికరం కలిగిన దేవ, నాయన దీవించి ఆశీర్వదించండి. ఈ యొక్క దినం వాక్యాన్ని నాయన మేలుకరంగా ఆశీర్వాదకరంగా ఉంచండి. నీ బిడ్డలైన వారి పక్షంగా ఏ కష్టంలో ఏ నష్టంలో వారు ఉన్నారు ప్రభు, వారి శ్రమలు వారి బాధల్లో మీరుండండి. ఆయన ఎలుగెత్తి దేవునికి మొరపెట్టేది అన్నట్లుగా తండ్రి నాయన నీ బిడ్డలైన వారు కూడా ప్రతి ఒక్కరూ నాయన ప్రతి సమస్య కొరకు ప్రతి అవసరత కొరకు ఎలుగెత్తి నీ సన్నిధిలో మొరపెట్టినప్పుడు వారి మొరను ఆలకించి వారికి సహాయం చేసే దేవుడిని అంటున్న జ్ఞాపకం చేసుకోండి. దీవించి ఆశీర్వదించండి. నీ దేవుని ఆశీర్వాదాలు కుమ్మరించమని, నమ్మదగిన దేవుడిగా రక్షకుడిగా ఉండమని ప్రభు యేసుక్రీస్తు నామమున తండ్రి నిన్ను అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. Praise Lord.